అరుణోదయ కిరణంతో ప్రకాశించిన రాగం, భావతప్త పదాలను వెదజల్లే మోహన కవనం, అతిథుల మనో కదలికలను ఆస్వాదించే మాటల కావ్యం, రాజాశ్రయ కవులకు దక్కిన ఘనం, నిరంతర విద్యార్థితులకు లెక్కకట్టలేని ధనం matamantimohanaragam. రాజకీయ, వైజ్ఞానిక, సాంఘిక, సాంస్కృతిక విశేషాలే కాక మరెన్నో అద్భుతాల గూర్చి మనకు సమాచారం అందిస్తూ, అరవై నాలుగు కళలను విశ్లేషిస్తూ, శ్రోతలను విస్మయానికి గురిచేస్తూ, ప్రతిరోజు ఉదయం అంతరంగాన్ని తట్టి పలకరిస్తూ, విఘ్నుల మేధస్సును మధించి సామాన్య భాషలో మనకు అమృతాన్నిచ్చి, నలుదిక్కుల జరిగే దృశ్యానదృశ్య సంఘటనల మణిహారంగా నూరు పక్షాలుగా, రెండు నూర్ల వారాలుగా మన matamantimohanaragam మరో ఘనతను సాధించడం ఎంతో స్ఫూర్తిదాయకం. సమగ్ర విశ్లేషకునిగా, సమన్వయకర్తగా, అరుణోదయ కిరణాన్ని ప్రపంచానికి చూపించే అనూరుడిగా రామ్మోహనరావు గారు ఒక పక్క, విషయ విశ్లేషణ రేపటి తరానికి అందించాలన్న కోరికతో ఒంటి చక్రపు రథాన్ని అధిరోహించిన సూర్యుడిలా మా ఎక్కలి రాజ్గారు ఈ ఒక్క కార్యక్రమం ద్వారా శ్రోతల మనస్సుల్లో చిరంజీవులై మిగులుతారన్నది నిస్సందేహం. ఇంతటి అద్భుతమైన కార్యక్రమం రెండు వందల వారాలు పూర్తి చేసుకున్న విశేషంగా swaramedia ప్రేక్షకులకు, శ్రోతలకు, వక్తలకు మా శతకోటి నమస్సుమాంజలులు. matamantimohanaragam విషయ విశ్లేషణ సమాహారం.